నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విద్యాభూషణ్, యజుర్వేద, శైవాగమ, జ్యోతిష్య, తాంత్రిక విద్వాన్ డాక్టర్ సందీప్ శర్మ గురూజీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు,
నమస్తే, నమస్కారం అండి. నమస్తే, బాగున్నామమ్మా, మీరు బాగున్నారా?
ఎలా ఉన్నారు? బాగున్నానండి.
మంచిది. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శారదా శారదాం భోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. నారాయణం పద్మభుం వసిష్ఠం శక్తిం చ తత్పుత్ర పరాశరం చ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవింద యోగేంద్ర మతాస్య శిష్యం శ్రీశంకరాచార్య మతాస్య పద్మపాదం చ హస్తాం మలకం చ శిష్యం తం తోటకం వార్తికకారమన్యమస్మద్గురుం సంతతమానతోస్మి. శ్రీ గురుభ్యో నమః.
ఇప్పుడు ఒక రకంగా సాధారణ మానవుల్లాగా మేము విన్నంత వరకు అంటే మాంసాహారము, శాకాహారము ఇలా ఆహార విషయాలకు వస్తే ఎవరు ఏం తింటున్నారు, ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు, దేవతా ఆరాధన విషయానికి వెళ్ళేటప్పుడు తినకుండా ఉండటము, ఇలా కొన్ని కొన్ని నియమాలు ఎవరికి వారికి అవగాహన ఉంటుంది. ఇప్పుడు మీ విషయానికి వస్తే అంటే మేమేమనుకుంటామంటే తంత్రము అనంటే ఒక రకంగా ఈ వామాచారము, కౌలాచారము, ఈ తంత్ర విధానం ఇదంతా అనేసరికి వీళ్ళు మాంసాహారం తింటారు, మాంసాహారంతో పూజలు చేస్తారు. ఇందాక మీరు చెప్పినట్టుగా.
లేదు, అదే ఇది చెప్పిందే ఇప్పుడు ఈయన చెప్పాడు కదా, అందువల్ల మీకే ఇది మైండెడ్ది.
అవును.
మీకు ఎట్లా వచ్చింది ఐడియా అంటే ఈయన చెప్తున్నాడు నేను పట్టుకొని తింటాను, హోమం చేస్తానంటాను. అట్లా లేదు అది. నేను మాంసాహారం ముట్టలేదు, నేను మాంసాహారం తినను, నేను మాంసాహారం చేయను, నేను మాంసం తినను నేను.
లేదు.
అర్థమైందా?
ఓకే.
పెడతాను ఆరాధనకి, తనకు కా దేవతకి కావాలి అది. విధానం ఏం చెప్పారో దాని ప్రకారం ప్రాసెస్ అవుతా. తినేయని ఎక్కడ చెప్పలేదే, ఇట్లా చూపించి తినేయని చెప్పలేదమ్మా.
అంటే తినకపోయినా మీరు దాన్ని తాకుతున్నారు కదా, అంటే తంత్ర రూపంలో పూజలు చేస్తున్నా.
ఒకటి ఏం తప్పేముంది ఇప్పుడు చూడండి, మేము బ్రాహ్మణులు కదా, మేము శవాన్ని చనిపోయిన సంస్కారము చేస్తామా? దానికి శవ సంస్కారం అంటారు. చనిపోయిన దాన్ని ముట్టుకోవాలా? ముట్టుకుంటాము అంటే ఏం అపరాధం అవుతుందని అర్థము? అట్లా కాదమ్మా. ఇప్పుడు ఆహార విహ ఆహారాలు వాళ్ళ విచారాలు వాళ్ళ స్వ వైయక్తికం, అది తినకూడదు అనేం. ఇప్పుడు సాత్వికాచారంలో ఇంద్రియ నిగ్రహాల కోసమయ్యి నిషేధం. ఇంద్రియ నిగ్రహాలంటే మీకు ఇంద్రియాలంటే తెలిసి ఉంటుంది. ఇంద్రియ నిగ్రహాల కోసమయ్యి ఆహార పద్ధతుల్ని సాత్వికాచారం సాత్వికంగా ఉండేదాన్ని తీసుకోవాలి.
అవును.
ఆహారంలో ఉప్పు తక్కువ ఉండాలి, కారం తక్కువ ఉండాలి, ఎర్రగడ్డలు అయిన తర్వాత వెల్లుల్లిపాయలు ఇవి తీసుకోకూడదు.
వెల్లుల్లి.
ఒక పూట ఒక పూట మాత్రం తిని ఉపవాసం ఉండాలి.
ఇది సత్వ సాత్విక ఆచారంలో అది పద్ధతి. అది ఇది వామాచారంలో ఇది పద్ధతి.
ఓకే. హ్మ్.
తప్పు సరి ప్రశ్న కాదు ఇక్కడ.
హ్మ్.
ఆ అనుష్ఠానానికి అది చేయాలి, ఈ అనుష్ఠానానికి ఇట్లా ఉండాలి.
ఓకే.
అలాగా ఇప్పుడు మద్యం అంటే నేను తాగి మద్యం చేసేది అట్లా కాదు మాది. ఒక శక్తిని ప్రసన్నం చేసుకోవాలంటే అవి ఉండాలి.
హ్మ్.
అది దేవునికి పెడితే ప్రసాదం అవుతుంది. అది భక్త కన్నప్ప మీకు తెలిసిందే, ఈశ్వరునికి మాంసం తీసుకొని పెడతాడు, అట్లాగే పాప అయిపోయాడా, అపరాధం చేశాడా?
ఓకే. అవును. అవును. హ్మ్. అంటే అక్కడ ఆయన కల్మషం లేని మనస్తత్వంతో చేసిండని చెప్పి అందరూ అలా చేయలేరు కదా!
ఇదే నేను చెప్తున్నా, ఇది కూడా అదనే కల్మషం లేకుండా చేస్తేనే ఆ ప్రయోగాలు సిద్ధిస్తాయి, ఆ దేవత వస్తుంది. లేకపోతే చెప్పాను కదా, మంత్రదే మంత్రసిద్ధిలో చనిపోతారు.
హ్మ్.
ఓపెన్గా మీకు చెప్తున్నా, ఈ మండలంలోనే కూర్చొని చనిపోతారు.
హ్మ్.
లేదా ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకుంటారు, మళ్ళీ లేరు.
ఓకే. అంటే మీ ఉద్దేశం ప్రకారంగా శాస్త్రంలో వామాచారం, కౌలాచారము అనంటే పంచమకార పూజల్లో అక్కడ బ్రాహ్మణుడు చేసిన, తంత్రము ఇవి నేర్చుకున్న ఎవరు చేసినా నివేదన వరకే తాకొచ్చు, నివేదన చెయ్యొచ్చు. కానీ అక్కడ ఏ దేవతనైతే ఆరాధిస్తున్నామో వాళ్ళకి నివేదన మాత్రమే.
అవును,
వీళ్ళు తాగడము, అదంతా తినటం ఏమీ ఉండదు.
అది లేదు, ఏం లేదు. అలాగా తినేది అలా ఏం లేదు, మా తప్పు ఎందుకు అవుతుంది?
ఓకే. తాకినంత మాత్రాన తప్పు లేదు. ఓకే.
మేము చేయిస్తాము. నాకు నా శిష్యులు ఉన్నారు, నా శిష్యులు తీసుకొని వస్తారు, దాన్ని పెడతారు, అది చేస్తారు.
హ్మ్.
దాన్ని కూడా నేను నీళ్ళలో కొన్ని కొన్నిసార్లు నీళ్ళలో వదిలేసేది జరిగింది, ఎవరికైనా దానం చేసేది జరిగింది.
హ్మ్.
ఇలాంటిది ఆ దాని మీదనే ఆ ప్రయోగం ద్వారానే అక్కడే పూర్తిగా విడిచేసి రావడం జరిగింది.
ఆహా! అంటే హ్మ్. హ్మ్.
దాన్ని దేవత ఆహారం పద్ధతి అక్కడ ఉండేటివి జీవ జంతువులు వేసుకొని పోయి తింటాయి. నేనే తినాలని ఏం లేదు కదా,
ఓకే.
జీవ జంతువులు ఎత్తుకొని పోయి తింటాయి. నేను అనుకుంటాను, భావిస్తాను, భగవతి తినింది, స్వీకారం చేసింది.
హ్మ్.
ఒక్కసారి ఆ మంత్రం చేసి ఆ మంత్రం మీద మంత్రం చేసి అమ్మవారికి నై సమర్పించామా, సమర్పించిన తర్వాత అది ప్రసాదం.
<clears throat> హ్మ్.
అది ప్రసాదం ద్వారా మళ్ళీ తీసి పెడతాం, మళ్ళీ నెక్స్ట్ క్రియకి వెళ్తాం, అంతవరకునే.
ఓకే. హ్మ్.
కానీ ఈ చేతిలో తినేది, ఈ చేతిలో మద్యం తాగేసేది, ఈ చేతిలో ఇంకోసారి ఓం చేసేది, ఇది సర్కస్ కాదు కదా.
హ్మ్.
అలాగమ్మా. ఇది విమర్శలో ఇంకోటి ఏదో చెప్పాలనుకున్నా మీకు. మీకు రెండిటికి వ్యత్యాసం ఏం తెలుసా? ఒకే మంత్రమే సుఖానికి దుఃఖానికి పనిచేస్తుంది.
హ్మ్. ఓకే. ఏ రకంగా?
ప్రతిష్టలాగా మేము చేసే ప్రతిష్ట దానికి నింపేటువంటి జీవాన్ని,
హ్మ్. హ్మ్.
అదే రహస్యం చెప్పకూడదు.
ఓకే.
సుఖేన చిరహ, సుఖంగా చిరంగా చిరకాలం ఉండాలంటే ఆ మంత్రం ప్రయోగం.
హ్మ్. హుహు.
దుఃఖేన చిరంతిష్టంతు, ఇప్పుడు దుఃఖానికి సేమ్
హ్మ్. పూజంతా సేమ్. మంత్రం ఏదైతే ఉచ్చరిస్తున్నామో దాన్ని బట్టి ఫలితం.
దాన్ని బట్టి ఫలితం.
ఓకే.
దీంట్లో కౌలాచారంలో వామాచారంలో అలాంటివి ఎన్నో ఉన్నాయి, ఎన్నో అలాంటివి సూక్ష్మాలు ఉన్నాయి.
ఆహా! ఆహా! హ్మ్.
దాని ప్రకారం చేస్తే ఇప్పుడు ఏమి అన్యాయం చేసిండే వ్యక్తి, అన్యాయం అన్యాయం చేసిండే ఎవడైతే వ్యక్తి ఉంటాడో వాడు దుఃఖిస్తాడు, బాధపడతాడు, తెలుసుకుంటాడు ఇది చేయకూడదు అని.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు రూట్లోకి వస్తాడు, అంటే కరెక్ట్ మార్గంలోకి వస్తాడు.
ఓకే.
ఇదే వ్యక్తికి ఎవరైతే పాపం చేశారో, పాపం అన్యాయమైనారో వాళ్ళ సుఖంగా ఉండాలి,
హ్మ్.
వాళ్ళ సుఖం కోసం ఉండాలి అని చెప్పేసి మేము దాన్ని ప్రయోగిస్తే వాళ్ళ సుఖానికి, వాళ్ళ సుఖంగా జీవన కాలము సుఖంగా ఉంటారు.
హ్మ్. అంటే వారి కామ్యాలను బట్టి అన్ని రకాలుగా ఈ కౌలాచార, వామాచార పూజల్ని ఉపయోగించుకోవచ్చా?
ఉపయోగించుకోవచ్చు,
ఓకే. అంటే మనం దక్షిణాచారంలో ఏ రకంగా అయితే కోరికల కోసం భగవంతుని ఆరాధించి పూజలు చేస్తున్నామో, ఆ విధంగా ప్రతి ఒక్కటి గూడా ఈ ఆచారాల పరంగా గూడా చేసుకోవచ్చు.
ఆరాధిస్తాం, చేసుకోవచ్చు. అదే చెప్పాడు కదా ఈశ్వరుడు పార్వతీదేవికి మూడు ఆచారాలు ఉన్నాయి, దక్షిణాచారం ఉంది, వామాచారం ఉంది, కౌలాచారం ఉంది అని చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్.
కామాఖ్యలో ఎవరు వ్యతిరేకి వ్యతిరేకిస్తే వాళ్ళ మూర్ఖత్వం అంతే, వ్యతిరేకించేదానికి ఏం లేదు ఇక్కడ.
హ్మ్.
భూమిలో ఉన్నాయి, ఎప్పటికో ఉన్నాయి, ఎప్పటికైనా ఉన్నాయి.
హ్మ్.
హిరణ్యకశ్యపుడు ఎన్ని బలులు చేశాడు, ఎంతమంది ఎంతమంది ఉన్నారో జనాలు, అంతమంది బలులు జరిగినాయి అక్కడ.
హ్మ్.
ఎక్కడ? కామాఖ్యలో.
ఆహా!
అందుకే ఎవరు వెళ్ళినా కూడా ఆ శక్తి అలో ఆ శక్తి అనేది అమ్మవారు నిండిపోతుంది అక్కడికి వెళ్తే. ప్రతి ఒక్కరు మీరు వెళ్ళారా?
లేదండి. వెళ్ళలే.
మీరు వెళ్ళాలి అలాంటి దాంట్లోకి.
హ్మ్.
అమ్మవారు చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
అక్కడికి వెళ్తే మీ జీవం, మీ ప్రాణశక్తి మీకు తెలుస్తుంది, నేనేంటి అనేది మీకు అర్థమైపోతుంది. నిండు మిజైల్ లాగా ఉంటుంది పూర్తి.
హుహుహు.
ఆ శక్తులన్నీ కూడా అక్కడున్న భైరవులు, అక్కడున్న యక్షిణీలు, దేవతలు అందరూ కూడా ఆ పరివారంలో మీకు నిండుకుంటారు.
హ్మ్.
అది
అక్కడ దశమహావిద్యల అమ్మవార్లు గూడా ఉన్నారా? కామాఖ్యలో?
దశమహావిద్యలే ఉన్నది అంతా.
అంటే గర్భగుడిలో మూడు బయట ఆహ్, మిగతావి అనన్నారు.
తారాదేవి ఉంది, బగళ. అవును అవునమ్మా, వాస్తవం.
వాస్తవమా? ఆహాహా! ఎందుకని అట్లా? అంటే అన్నీ ఉంటే ఒకే దగ్గర ఉండాలి గదా అమ్మవార్లు?
అమ్మవారు ఎలా పడిందంటే అమ్మవారు సాక్షి అది.
హ్మ్.
అమ్మవారి దేహము ఇప్పుడు దానికి నిశివ యాగాన్ని ఒక అమ్మవారి అంశాలు అవన్నీ కూడా.
అవును. హ్మ్.
అమ్మవారు దీంట్లో కాలిపోతే, యజ్ఞకుండంలో కాలిపోతే తీసుకుని వచ్చేటప్పుడు ఈశ్వరుడు తాండవం ఆడితే మహావిష్ణువు వచ్చి మోహిని అవతారంలో వచ్చి దాన్ని వధిస్తాడు అనమాట.
ఆ!
శ్రీ చక్రంతో అమ్మవారి దేహాన్ని, పార్థివ శరీరాన్ని శ్రీ చక్రంతో సం ఇది చేస్తాడనమాట. అప్పుడు ఏమైతుందంటే పడినటువంటి భాగాలు అవి అక్కడ పడింది.
హ్మ్. అవును.
అది ఇట్లే ఉండాలి అట్లా ఉండాలని కాదు, అది సృష్టి.
హ్మ్.
అది
ఓకే.
ప్రపంచమంతా యోనితోనే డిపెండ్ అయి ఉంటుంది. యోని లేకపోతే స్త్రీ లేకపోతే లేదు.
హ్మ్.
ఆమె సాక్షాత్తు స్త్రీ అనేది, మీరంతా సాక్షాత్తు దేవతలు మీరంతా. ఎందుకంటే మీలో ఋతుస్రావం జరుగుతుంది. పంట కాలంలో తొమ్మిది మనకి ఋతువులు, ఆ ఋతువులు ఉన్నాయంటే అది మీకు ఒక నెలలో నడుస్తుంది. ప్రకృతి పూర్తి మీలోనే ఉంటుంది.
హ్మ్.
అలాగా ఆ భాగం వచ్చేసి మూలము అమ్మవారిది విశేషమైన క్రియ ఇది జరుగుతుంది అక్కడ.
హ్మ్.
అంటే రక్తం రక్తాన్ని ఇది చేస్తుంది, ఆ రక్తాన్ని ఏమన్నా ప్రతిపాదన చేస్తుంది అమ్మవారు అక్కడ.
అవును. అవును.
దాని ఆరాధన పద్ధతులు కూడా మొదలు చెప్పారు, చేస్తా వస్తున్నారు అంతే.
ఆ! దానికి సంబంధించి గూడా అంబుబాచి మేళా అని చెప్పి జరుగుతుంది అని అంటూ ఉంటారు కదా!
అంబుబాచి మేళను, అవును అవును, మేము వెళ్ళాము అంబుబాచి పూజలకు వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇదే ప్రపంచంలో ఉండేటువంటి మాంత్రికులంతా అక్కడికి వస్తారు. అప్పుడు
హ్మ్. ఎక్కువగా అంటే ఆహ్, చాలా వరకు అందరూ కామాఖ్య ఆ ప్రదేశానికి వెళ్ళటానికి వీలు లేదు ఆహ్, అనంటూ ఉంటారు.
వీల్లేదు, అధిక ఒక వంశంలో ఒకరు మాత్రం వెళ్తారంట. ఒకరు వెళ్ళొస్తే వాళ్ళ వంశానికంతా కూడా ఫలం.
హ్మ్. ఓహో!
అంటే అద్భుత క్షేత్రం అది.
హ్మ్.
హ్మ్. అంటే అది కూడా రాసిపెట్టుండాలేమో ఎవరు వెళ్ళాలి అనేది.
రాసి పెట్టి ఉండాలి. అవును అవును అవును.
ఓకే. ఓకే. హ్మ్.
వెళ్ళి రాండి మా, మీకు అద్భుతమైన క్షేత్రం అది.
తప్పకుండా.
మీరు అక్కడికి వెళ్ళొస్తే ఈ తంత్రం గురించి మీకు ఆ మంత్ర మంత్రదేవతలు మీ దగ్గరికి వస్తారు.
హ్మ్.
అమ్మవారు
కామాఖ్యకి కొంచెం దగ్గర ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో ఎక్కువగా ఇప్పటికి చేతబడులు ఎక్కువగా జరుగుతుంటాయి అని చెప్పి విన్నాను. అది వాస్తవమా?
తాంత్రిక క్షేత్రం కదా, చేతబడులు అన్ని పక్కలా ఉన్నాయమ్మా, ఇక్కడ లేదు అని ఏం లే, అన్ని చోట్ల ఉన్నాయి,
ఆ! ఆ! హ్మ్. ఆ! ఓకే. ఓకే.
అన్ని చోట్ల ఉన్నాయి. ఇక్కడ లేదంటారా? హైదరాబాద్లో లేదంటారా?
<chuckles> అంటే పట్టణాల్లో ఉంటాయి అనంటే నమ్మడం కొంచెం
మా ఊరు బెంగళూరు లేదు మా, ఉన్నాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్.
లేకపోతే ఒకేలాగే ఉండాలంతా, సృష్టి అంతా ఒకేలాగే ఉండాలి కదా.
ఆ! అవును.
అలా లేదు కదా, ప్రాబ్లమ్స్ ఒకేలాగే ఉండాలి, అలాలు లేవు కదా.
హ్మ్. హ్మ్. <chuckles> లేవు.
కాబట్టి ఇవి ఆచారాలు అనేది ఉన్నాయి.
ఓకే. హ్మ్.
నేను చెప్పాను, ఎప్పటి వరకు అసూయ, ఎప్పటికి వ్యామోహము, ఎప్పటి వరకు ఇవన్నీ ఉంటాయి, స్వార్థం ఉంటాయో ఇలాంటి కృత్యాలు ఉన్నాయే ఉంటాయి, ఇవి ఉంటాయి.
అవును. స్వార్థం.
ఇవి స్వాముల దగ్గర మా దగ్గరకు వచ్చేది ఇట్లా ప్రాబ్లం ఉంది, ఇట్లుంది, మీరు ఏమైనా మంత్రించండి.
హ్మ్. హ్మ్.
మేము ఎందుకో మంత్రం చేస్తే దాని ఎత్తుకొని ఇంటి మీద వేసి వచ్చేసేది, ఇట్లాంటివి కూడా ఉన్నాయి.
<chuckles> ఆ!
మంత్రించుకొని వెళ్ళేది, మా వానికి బాగలేదు లేదు ఏం ప్ర ఇట్లా చాలామంది వికృతాలు చాలామంది ఉన్నారు మా జనాలు, చేసేవాళ్ళు, చేయించుకునేవాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్. అంటే మేము బాగుపడకపోయినా పర్లేదండి. పక్కనోడు మాత్రం బాగుపడొద్దు.
అట్లనే అలాగే అలా అయిపోయినారు.
<chuckles> ఇలాంటి ధోరణి ఎక్కువైపోయింది.
అవును.
సరే ఇంక మీ దగ్గర శంఖం. అఘోరీల చేతిలో శంఖాలుంటాయని చెప్పి మేము మామూలుగా సినిమాల్లో వాళ్ళు ఊదుతుండడము అట్లా చూస్తూ ఉంటాం. లేదు అంటే ఇంట్లో చిన్న శంఖం ఏదైనా పెట్టుకొని స్వామికి అభిషేకం చేయడం కోసము అట్లా చూస్తాం. మీరెందుకని శంఖం పట్టుకొని తిరుగుతున్నారు?
ఇది ఎప్పుడూ శంఖం ఉండాలమ్మా, అంత దేవతల దగ్గర శంఖం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పాంచజన్యాయ విద్మహే పావమానాయ ధీమహి తన్న శంఖ ప్రచోదయాతని.
హ్మ్.
ఇందులో విభిన్నమైన శంఖాలు ఉన్నాయి. పాంచజన్యం అంటే కృష్ణుడి దగ్గర ఉండేది.
హుహు.
మీరు యుద్ధ సమయంలో చూడండి, ఇది ఉంటుంది.
అవును.
దీన్ని స్పర్శ చేస్తే చాలు, ప్రతి ఒక్క పూజకి మనకి ఇది మ్యాండేటరీ.
హ్మ్.
ప్రతి పూజకి దీన్ని స్పర్శ చేస్తే చాలు, ఎందుకంటే ఇది ఒక సృష్టి.
హ్మ్. హ్మ్.
మిల్కీ వే ఇది తెలుసు కదా, మిల్కీ అంటే ఏమి గెలాక్సీ, మిల్కీ గెలాక్సీ అలాగే ఇందు లోపల ఉంటుంది.
హ్మ్.
అందుకే దీన్ని ఇలా పెడితే ఓంకారం వినపడుతుంది, ఓంకారం వస్తుంది, ప్రతిబింబిస్తుంది.
హుహు. ఓకే.
అంటే ఇది ఒక సృష్టి. ఇది ఇందులో ఇక్కడ బ్రహ్మ, ఇక్కడ విష్ణు, ఇక్కడ మహేశ్వరుడు, ఇక్కడ గౌరీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది పూర్తిగా దీని గురించి ప్రతి ఒక్క పూజలో ఇది మ్యాండేటరీ, అంటే విశేషం అనమాట.
హుహు.
ఇది ఓంకారాన్ని ప్రతిపాదన చేస్తుంది, మీకు తెలుసు.
హ్మ్.
దీని ఇది ఉండాలి చేతిలో, ప్రతి ఒక్క ఇంట్లో ఎందుకు పెట్టుకుంటే దీన్ని నాదం చేయాలి.
హ్మ్. ఓకే. చేయటం వల్ల?
దీన్ని నాదన చేస్తే దీన్ని నాదం చేస్తే దేవతలు వస్తారు.
ఇలాగా
హ్మ్.
ఇది వాద్యం అన్నమాట.
అంటే ఆ సౌండ్‌కి ఖచ్చితంగా దేవతలొస్తారంటారా?
మీకే ఇంకా ఒక సెకండ్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు
<chuckles> అది చెప్పలేను నాకు ఫీలింగ్.
మనసులో, అది నెమ్మది, ప్రశాంతత అనేది ఇందులో శక్తి ఏర్పాటయ్యి మంత్ర ద్వారా దేవతలు వెలుతురుకు వస్తారు.
హ్మ్.
ఇది ఉదయం ఇది ఎక్కడికి వెళ్ళి ఉంటుందంటే ఇంక నేను చెప్ప ఇది అని చెప్పాను కదా, ఆకాశ ఇది ఒక సృష్టి, ఇది ఇందులో ఉండే జీవినే అద్భుతము, అది ఇందులో ఉండే జీవము దాని యొక్క సెల్ ఇది కదా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు పుట్టిందో లేదు, ఇది ఇంత పెద్దగా అయింది.
హ్మ్. అవును. అవును.
ఇందులోపల శక్తి కేంద్రీకృతమైంది.
హ్మ్.
మంత్ర మంత్రాలు అంటే ఏమంటే ఒక శక్తి వైబ్స్, తరంగాలు, ఇదే సర్వస్వము.
హా! హ్మ్.
ఆ మంత్రాలతో విమానం కూడా సంచలనం అవుతుంది, ఒక అస్త్రం పడుతుంది, అన్నీ ఇదవుతుంది.
హ్మ్.
అలాగా చూడండి, దీని ద్వారా వచ్చేది, దీని ద్వారా శబ్దం అనేది ఎంత ఉత్పత్తి అవుతుంది.
అది అందరికీ సాధ్యపడుతుందా? శబ్దం చేయడం అది ప్రాక్టీస్ ఉండాలా దానికేమైనా?
ప్రాక్టీస్ ఉండాలి, మనం ప్రాక్టీస్ ఉండాలి.
ఓకే.
దీన్ని అన్ని రకాలుగా చేయొచ్చు, దీన్ని ప్రాక్టీస్ ఉండాలి దీనికి.
హ్మ్. హుహుహు. అన్ని రకాలుగా అంటే?
అంటే ఊదే దాంట్లో దాంట్లో కూడా రకరకాలుగా చేయొచ్చు.
ఆ! అంటే దాంట్లో కూడా శబ్దాలు రకరకాలుగా చేయొచ్చా? ఓకే.
అలాగా చూడండి, అలాగా విధ విధానాలుగా దీన్ని.
ఆహాహా! హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
శంకు అందరి చేతుల దేవతల్లోనూ ఉంటుందమ్మా, అందరి దగ్గర ఉంటుంది.
హ్మ్. మరి దేవత చేతుల్లో ఉంటుంది ఓకే. మీరు దేవుడని ఫీల్ అవుతున్నారా? మీ చేతిలో ఎందుకని?
నేనా? అవును, నేను దేవుడనే ఫీల్ అవుతాను. ఎందుకంటే పుట్టాను కదా, ఎక్కడి నుంచి పుట్టాను,
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి పుట్టాను తెలియదు కదా, ఎక్కడికి వెళ్తాను తెలియదు కదా.
ఆ! ఆ!
పుట్టుకి పుట్టుకి మళ్ళీ అయిన తర్వాత కారణం భగవంతుడు. ఇప్పుడు నన్ను మాట్లాడిస్తాడు వాడు ఎవరు?
హ్మ్.
నేను ఉసిరాడుతన్నా ఉసిరాడుతన్నా తెలిసి పడుకున్నప్పుడు తన పని తను చేసుకునే వ్యక్తి ఎవరు?
హ్మ్. హ్మ్.
దాని మీద ఉండేది ఎవరు? ఇప్పుడు మీకు కూడా అది అన్వయిస్తుంది, అందరికీ అందరికీ సృష్టి అన్వయిస్తుంది.
ఓకే. హ్మ్.
మనకి ఉసిరాట ఆడేదాన్ని ఉసురు మనం తీసుకుంటాం, ఏంది ప్రాణ ఇది చేస్తున్నాం కదా, మనం శ్వాస తీసుకుంటున్నాం.
హ్మ్.
శ్వాసకు అధిపతి ఎవరు?
హ్మ్.
ప్రాణం అనేది ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎవరి చేతిలో ఉంటుంది?
హ్మ్. ఓకే.
అంటే నేను దేవుడని ఎందుకు అంటున్నానంటే అంత దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేద్ అజ్ఞా నిర్మాల్యం సోహం భావేన పూజయేత్.
హ్మ్.
దేహం అనేది దేవాలయం, జీవుడు అనేది దేవుడు.
హ్మ్.
అజ్ఞాని త్యజేత్ అంటే అజ్ఞానం తీసేయి, సోహం ఇట్లా తీసుకుంటే సో హమ్ అని,
హ్మ్.
సోహం భావేన పూజయేత్.
హ్మ్.
నువ్వే తనే. ఈ సోహం అంటే నీ ప్రాణం ఏమైతే ఉందో ఆ ప్రాణం ఎక్కడ పంచభూతాల్లో ఉంది, ఆ పంచభూతాల్లో నువ్వు ఉన్నావు.
హ్మ్.
నీ మధ్యన ఉండేటువంటి జీవము అది సనాతనంగా ఉంది, దేహం అనేది దేవాలయంగా ఉంది. సోహం భావేన పూజయేత్, నువ్వే భగవంతుడని తెలుసుకో అని చెప్పడం.
హ్మ్. ఓకే. అంటే ఆహ్, నేను విన్నంత వరకి భగవంతుడు అంతటా ఉన్నాడు, అన్నింట్లోనూ ఉన్నాడు, ఎదుటి వారిలో ఉన్నాడు, మనలోనూ ఉన్నాడు.
శరీరం
అంటే ఉన్న ఆ ప్రాణశక్తి భగవంతుడు అనంటారు. కానీ మనమే భగవంతుడు అని ఎవరు చెప్పలేదు గదా! నేనే భగవంతుడిని అని మీరెలా అంటారు?
మనమే భగవంతుడు అని మీరు అడిగారు కదా, చెప్పాను.
<laughs>
ఎందుకు మీది ఉండొచ్చా, ఇది ఉందా, ఇది భగవంత్ దేవుడి దగ్గర ఇది ఉంటుంది, నా దగ్గర ఇది ఉంటుంది, నేను దేవుడా అంటే అది చెప్పాను, ఎందుకు కాకూడదని.
ఆ! <chuckles> ఓకే.
ఇప్పుడు ఈ ఎలా ఉంటుందంటే, నేను క్రియ చేసినప్పుడు నన్ను చూడాలి, నేను ఎవరు అని నాకు తెలుసలే, ఎదురు వాళ్ళకి తెలుస్తుంది అది ఎవరు అనేది, ఆ శక్తి ఎవరు అనేది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మనం సామాన్య మనుషులే, మైన సామాన్య మనుషులు.
హ్మ్.
మనకి ఈ ఇది మాత్రమే, భూమి మాత్రమే లేదు, నవగ్రహాలు ఒకటే లేవు, సూర్యుడు మాత్రం ఒకటే లేదు, ఇలాంటివి ఎన్నెన్నో ఇంకెన్నెన్నో ఉన్నాయి కదా.
హ్మ్. అవును. అవును.
మనం చిన్న అంశాలు మనం జ్ఞానంగా ఉండాలి. అది ఏం పెద్దవాళ్ళు ఏం చెప్పారో దాని ప్రకారంగా ఉండాలి, దాని వరకు ఉండాలి.
హ్మ్.
తనే దేవుడు దేవుడు ఎందుకు కాకూడదు, ఉపకారం చేస్తా వస్తే తనకు ఆ భావం వస్తుంది ఆటోమేటిక్గా.
హ్మ్. పరులకు ఉపకారం చేయటం.
ఉపకారం చేస్తే ఆ భావన అనేది ఒక్కోసారి కలుగుతుంది, అందుకల్లా దేవుడు అని చెప్పాను.
ఓకే. హ్మ్.
ఇంకొకటి ఏమంటే ప్రతి ఒక్కరు దేవుళ్ళే, ప్రతి ఒక్కరికి శక్తి ఉంటుంది. అందరూ కూడా నాలుగు విధాలైనటువంటి శక్తితో పుడతారు.
హ్మ్. ఆహా!
ఖేచరీ శక్తి అని, గోచరీ శక్తి, భూచరీ శక్తి, దిచ్చరీ శక్తి అని నాలుగు శక్తులు ఉంటాయి ప్రతి ఒక్కరికి, ప్రతి మానవుల్లో.
హ్మ్. ప్రతి మానవుడిలో. ఓకే. ఆ ఆ శక్తి ఎప్పుడెప్పుడు ప్రదర్శించబడుతుంది? అది అందరికీ అర్థమవుతుందా?
అది అందరికీ అర్థం కాదు. వస్తా వస్తా అది ఇంక ఈ సం ఈ జన్మలో ఒక్కొక్కరికి కొంతమందికి, ఇంకో జన్మలో ఇంకొంతమందికి, ఇంకో జన్మలో ఇంకొంతమందికి, అలాగా ప్రాస.
హ్మ్. హుహు.
మన ఎబ్బెట్టు ఉంది కదా, ఇది అందరికీ ఒకేలాగా ఉండదు, ఉండేది ఇంత మాత్రమే.
హ్మ్.
ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరిది మ్యాచ్ ఒక్కొక్క మ్యాచ్ అవుతుందా?
ఫింగర్ ప్రింట్స్ అంటున్నారా?
ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవుతుందా?
ఓకే. అవ్వదు.
కారణం ఏంటి? ఒక్క మనిషి ఒక్కొక్క సృష్టి, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క అద్భుతం, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క విధమైనటువంటి స్వభావము, గుణము, జ్ఞానము అన్నీ ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
అలాగా ఖేచరీ శక్తి అంటే ఆకాశంలో సృష్టించడం.
<clears throat>
ఇలా చూ అఘోరీలను కొంతమంది సిద్ధి చేసుకుంటారు, వాళ్ళ చేతిలో ఏముండదు, ఇట్లా చేసి వాళ్ళు రుద్రాక్షని ఇస్తారు, ఏదైనా ఇవ్వగలరు.
హ్మ్. ఆ! అవును.
సాయిబాబాని చూసారు మీరు, సత్య సాయిబాబా లింగాన్ని తీసేటువంటిది, పైనుంచి వచ్చే శక్తి, అలౌకిక శక్తుల్ని తీసుకొని తీసుకొని చేసేటువంటిది, అది వచ్చేసి ఖేచరీ శక్తి.
హ్మ్. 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 ఓకే.
గోచరీ శక్తి అంటే తెలుస్తుంది, విగ్రహాల నుంచి దేవతలు పోయేది, భూమి లోపల ఉండేటువంటిది, నీళ్ళ మీద సంచారం ఉండేటువంటి ఋషులు కనపడేటువంటిది, ఆయన తర్వాత ఈ చనిపోయిన వాళ్ళు కూడా కనపడేటువంటిది, ఇది గోచరం.
హ్మ్. హ్మ్. ఓకే.
అది గోచరి శక్తి. అథవా తనకు తెలుస్తుంది అది ఏమవుతుంది అని.
హుహు. ఆహా!
చాలామందికి ఈ శక్తులు ఉంటాయి.
ఓకే. ఓకే.
ఏమైపోతుంది అనేది ఫస్ట్లో ఇంటిమేషన్ ఏంటుంది, సేమ్ అది ఉంటుంది.
హ్మ్. అది సిక్స్త్ సెన్స్ అంటారు గదా!
అది ఇంగ్లీష్లో సిక్స్త్ సెన్సే, దాన్ని గోచరం అంటారు. గోచరి అని సంస్కృతంలో చెప్పినారు ఆల్రెడీ, ఇది ఏమి అనేది.
ఆహా!
సిక్స్త్ సెన్స్ మనం పెట్టుకునేది మూవీ వచ్చిన ఇంకా మూవీ వచ్చిన ఇంకా సిక్స్త్ సెన్స్ పెట్టుకునేది.
ఆ! <laughs> ఓకే.
అందుకంటే వెనక గోచర గోచరీ శక్తి ప్రతి మనిషిలోనూ ఉంటాయి ఇవి నాలుగు శక్తులు.
ఓహ్! జరగబోయేది ముందే తెలిసిపోవటం.
తెలుసుకోవడము ఆయన అనుకున్నట్టే ఇంటిమేషన్ వస్తూ ఉంటుంది, ఇలాగా తెలుస్తుంది, దాని ప్రకారమే అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
దాని గోచరీ శక్తి.
ఓకే.
భూచరీ శక్తి అంటే కనుక నిరంతరంగా నిరంతరంగా ఒకే స్థానంలో ఉండడం, ఒకే ఒకే సిద్ధిలో ఒకే దీని మీదే ఉండడం.
హ్మ్. హ్మ్.
కొంతమంది చూడండి ఒకే తరనే ఉంటారు, వాళ్ళు మారరు ఇప్పటికీ.
అవును.
అలాగా స్థిరత్వం అంటారు.
ఓకే. హ్మ్.
దిచ్చరి పంచభూతాల అధీనంలో ఉంటారు,
హ్మ్.
పంచభూతాల అధీనంలో ఉంటారు. వాళ్ళకి దిక్కులు ఏది, ఏ ద్వారం ఎట్లా పోవాలి, ఎట్లా ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేది పూర్తిగా తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
అందరికీ మంత్రజ్ఞానం లేకపోవచ్చు, కానీ వాళ్ళకి ఆ శక్తి ఉంటుంది.
ఆ! హుహుహు.
మంత్రం ఉంటేనే శక్తి ఉంటుంది అని కాదు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరికి ఒక సక్సెస్ కావాలన్నా ఒక సక్సెస్ కావాలన్నా ఇంత పెద్దగా ఇప్పుడు మీరు ఈ యొక్క ఏమైతే ఈ డ్రీమ్స్ అని ఏమైతే ఉందో ఈ సంస్థ ఇంత స్థానానికి వెళ్ళాలంటే ఆ శక్తి ఉంటుంది.
హ్మ్.
ఆ శక్తి, ఆ పవర్, శక్తి అనేది పవర్ అనమాట.
ఓకే.
అలాగా ఆ దేవతలు అనేది తెలిసింటే మాత్రమే కాదు, దాని గురించి తెలిసింటే మాత్రమే కాదు, తెలియకున్నప్పటికీ వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాల పట్ల భగవతి అనుగ్రహంతో వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు.
హ్మ్.
ఎంతోమందికి దీని దీని ద్వారా మీ యొక్క మీడియా ద్వారా చాలామందికి సహకారం అవుతుంది, చాలామంది నేర్చుకుంటారు, చాలామంది తెలుసుకుంటారు. ఆ విధంగా సేవా మనోభావం ఇది ఒక ప్యూర్లీ ఏముంటుందంటే పరోపకారార్థం ఇదం శరీరం, మనకి ఏమైతే ఉపకారం అవుతుంది అందరికీ అది చాలా గొప్ప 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 విషయం అది.
హ్మ్. అవును.
అలాగా ఈ శక్తులు అనేటువంటిది నేర్చుకుంటేనో ఇంకోటి చేస్తేనో వచ్చేది కదా, ఆల్రెడీ ఉంటాయి, వాళ్ళు తెలిసినది లేకుండా కూడా ఇది అవుతూ ఉంటుంది అని నేను చెప్పడం అనమాట.
హ్మ్. ఓకే.
అందుకే ఈ ఈ దీని ద్వారా గోచరము భూచరాదిచర శక్తులని అలాగా అలాగుంది.
ఓకే.
సర్వత్రా అంతా మంచిది కావాలా, ప్రతి మనిషి ప్రతి మనకి సాటి మనిషికి సహాయం కావాలా.
అవును.
ఎలాగైతే పరోపకారార్థం వహంతి నద్యాహ, నదులు ప్రవాహం చేస్తూ ఉన్నాయి, ఎవరి కోసం? తన కోసమా?
హ్మ్. <chuckles>
పరోపకారార్థం ఫలంతి వృక్షాహ, వృక్షాలు ఫలాల్ని పండుతున్నాయి, దాని సంతానానికి ఇచ్చేదానికోసమా?
హ్మ్. <chuckles>
ఉపకారం కోసం కదా. అలాంటే అలాగే పరోపకారార్థం ఇదం శరీరం, పరోపకారం కోసమే శరీరం ఉంది.
హ్మ్. ఓకే.
ఇలాగ ఇదే భగవంతుడు చెప్పినది. అన్ని శాస్త్రాలు, తంత్రగ్రంథాలు, వామాచారము, దక్షిణాచారం చెప్పేది ఇదే. దీనికోసమే ఈ విద్యలు, ఉపకారం కోసమే విద్యలన్నీ కూడా.
ఓకే, సంతోషం అండి.
అలాగా.
నిజంగా చాలా ఎక్కువ సమయాన్ని కేటాయించారు ఇవాళ మా కోసం. చాలా విషయాలు మాట్లాడడం కూడా జరిగింది. చూద్దాం అసలు నిజంగా మన ప్రేక్షకుల నుంచి రెస్పాన్స్ ఎలా వస్తుంది అనేది. మరి అంటే మొదటిసారి మన ఐ డ్రీమ్లో మీరు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది కదా, చూద్దాం ఇంకా మరి దీన్ని బట్టి మనం మరుసటి ఎపిసోడ్లో ఏం మాట్లాడుకోవాలో మనకు కూడా ఒక అవగాహన వస్తుంది. చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
కృష్ణార్పణమస్తు, జగదంబార్పణమస్తు, గురుదేవ పాద చరణారవిందార్పణమస్తు. నమస్తే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.